ఈరోజు పద్దెనిమిదో తారీఖు దుమ్ముగూడెం మండలం పౌలూరుపేట పొలాలకు సంబంధించినటువంటి తులసమ్మ చెరువు దగ్గర ఇక్కడ మేము పరిశీలన చేయడానికి రావటం జరిగింది. ఇది దాదాపుగా రెండు వేల పదమూడు రెండు వేల పన్నెండు టైంలో మరి ఏర్పాటు చేసినటువంటి చెరువు. అప్పటి నుంచి కొంతకాలం చెరువు పనిచేసింది. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడెక్కడ ఎక్కడిదక్కడే కొట్టకపోవడం జరిగింది. ఇది దాదాపుగా ఈ పౌలూరుపేట గ్రామానికి సంబంధించినటువంటి రైతులకి మూడు వందల ఎకరాలకి వరి పంటకి ప్రతి సంవత్సరం ఉపయోగపడేటటువంటిది. మరి ఈ చెరువు మొత్తం కాలం మొత్తం పూడకపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఏదైతే పక్కన మరి రైతులు పొలాలకు నీళ్ళు వదులుకోవటానికి పెట్టినటువంటి లాక్ ఏదైతే ఉందో ఆ లాకుని దొంగలు పట్టకపోయినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని గత పోయిన ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అంతకుముందు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం కానీ అధికారులు కూడా దీన్ని ఆదా చేసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా ఈ తులసమ్మ చెరువు అనేటటువంటి చెరువుని బాగు చేసి రైతులకి ఆ మూడు వందల ఎకరాలకి మన నీరు అందించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ఇప్పటిదాకా వర్షాలు లేకపోవటం వల్ల ఎవరు కూడా నీళ్లు కనీసం నారు పోసుకునే పరిస్థితి లేదు. ఈ చెరువు వల్ల ఆ మూడు వందల ఎకరాలు పంట పండుతూ ఉంది. ఈ సంవత్సరం వర్షాలు లేకపోతే మరి అప్పుడొక వర్షం ఇప్పుడొక వర్షం పడితే కొన్ని నీళ్లు ఆ చెరువులు ఆగితే మాకు వ్యవసాయానికి పనికొచ్చేటటువంటి చెరువు అది. ఆ చెరువుని ఎవరో పట్టించుకోవట్లేదని చెప్పేసి అని రైతులు చెప్తా ఉన్నారు. అందుకనే ఈ చెరువుని ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకొని ఆ మూడు వందల ఎకరాలకి ఆ గిరిజన రైతులకి సాయం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని మరి కోరటం జరుగుతూ ఉంది. ఆ కూడిక ఏదైతే కాలువ పూడిపోయిందో ఆ నాసిరకంగా కట్టినటువంటి మరి డ్రైనేజీ ఏదైతే ఉందో పొలాలకు నీళ్ళు వెళ్ళేటటువంటి డ్రైనేజీ, ఆ డ్రైనేజీని కూడా మళ్ళీ కొంచెం ఎడల్పు చేయటమా లేదు దాన్ని దాన్నే పగడబందిగా చేసి ఈ ఆ రైతులకు నీళ్ళు అందించే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ కాలం దిక్కతోలే ఆ మరి ఆ పని ఏదో కొంచెం పూర్తి చేస్తే రైతులకి కొంచెం న్యాయం చేసినట్టు అవుద్దని చెప్పేసి అని నేను సిపిఎంఎల్ మాస్లైన్ పార్టీగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
కాలువ మట్టి పడిపోకుండా గోడ కట్టేదానికి నీళ్ళు కొట్టుకుపోయి అది గోడ పడిపోయింది.